హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, సాటర్డే పిల్లల్ని తీసుకొని పార్క్కి వెళ్ళాము. అక్కడ పిల్లలు ఏ విధంగా ఎంజాయ్ చేశారు అనేది, అలాగే మీకు కూడా చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, చాలా బాగా నచ్చుతుంది, బోర్ కొట్టకుండా. మా బాబు చూడండి, వెనకాల వాకింగ్ చెయ్యి అంటే చేతులు వెనక్కి కట్టుకొని వెళ్తూ ఉన్నాడు. చూస్తున్నారా? మా బాబు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అక్కడ కూర్చొని తిరుగుతూ ఉంది. మా పాప కూర్చోమంటే తనకి నాకు కళ్ళు తిరుగుతున్నాయి, తిప్పుతుంటే నేను కూర్చోను అని చెప్పేసి వాళ్ళ పిన్ని దగ్గర కూర్చోబెట్టి అలా తిరుగుతూ ఉంది. ఇంతలో అయితే అక్కడ పోలీసు ఆమె ఒక ఆమె ఉన్నారు. ఆమె అయితే అరిచారు, పెద్దలు కూర్చోకూడదమ్మా, చిన్నపిల్లలే కూర్చోవాలి అని చెప్పేసి. తర్వాత అయితే మా చెల్లెలు దిగేసింది. మా బాబుకైతే ఇక్కడ వాడికి తృప్తి కలగటం లేదు. మా బాబు చాలా బాగా తిరుగుతున్నాడు. అందుకోసమే ఇంకా ఇంకా తిరగాలి తిరగాలి అంటే వేరే పిల్లలు కూర్చో అంటే వాళ్ళతో పరిచయం చేపించి వాళ్ళ దగ్గర కూర్చోపెట్టాను. ఇక్కడ చూసారా, ఇది వచ్చేసి ఫస్ట్ మా పాప దగ్గర కూర్చున్నప్పుడు, మా పాప దిగేశాక ఆ పిల్లల దగ్గర కూర్చోపెట్టాను. ఇంకా వచ్చేసి ఇక్కడ వచ్చేసి మా బాబును జారమంటే అక్కడ తను జారడం లేదు, భయపడుతున్నాడు. స్టెప్స్ అయితే ఎక్కేసి తీరా దగ్గరకు వచ్చి రా నాన్న అంటే లేదు మమ్మీ లేదు మమ్మీ అని చెప్పేసి అక్కడి నుంచి అక్కడికే బ్యాక్ వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇటువైపు వచ్చేసి మా పాప జారుతుంది. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంతకు ఈ పార్క్ ఎక్కడ, మేము ఎక్కడికి వచ్చాం వాకింగ్ చేయడానికి అని అనుకుంటున్నారా? మేమైతే కేఆర్పురం వచ్చాము, బెంగళూరులో ఉంటామని చెప్పాం కదా. మేము వచ్చేసి దేవనహల్లి ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉంటాము. మా చెల్లి వాళ్ళు కేఆర్పురంలో ఉంటారు. వాళ్ళ దగ్గరికి వచ్చాము. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు, దసరా హాలిడేస్. వాళ్ళ దగ్గరికి వచ్చాము. ఇలా ఈవినింగ్ వాళ్ళు పిల్లల్ని తీసుకొని ఇలా పార్క్కి తీసుకొచ్చి ఆడిపిస్తూ ఉంటారు. ఈరోజు అయితే నేను వెళ్ళాను వాళ్ళతో పాటు, అందుకోసమే వీడియో తీసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, అది అందదు కదా, పెద్దవాళ్ళు కూర్చొని ఎక్సర్సైజ్ చేసేది కదా. మా బాబు కూర్చోవాలి కూర్చోవాలి అంటే వాళ్ళ బాబాయి దాని మీద కూర్చోపెట్టి అలా అంటూ ఉంటే మా బాబు బాగా ఎంజాయ్ చేశాడు. ఇక్కడ చూడండి, మా పాప ఉన్నది ఎంత సన్నగా ఉందో, కానీ ఒక్కటి కూడా వదలకుండా ప్రతి ఒక్కటి ట్రై చేసింది. తనకు చేతనైనంత వరకు ప్రతి ఒక్కటి ట్రై చేసి అలా ఎక్సర్సైజ్ చేస్తూ బాగా ఎంజాయ్ చేసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా వీడియోస్ చాలా బాగుంటాయి. మీ అందరి ఆశీస్సులు దొరుకుతాయని ఆశిస్తున్నాను. Thank you for watching.